ఏమండోయ్, మీ అందరికీ కూడా ఒక కొత్త విషయాన్ని చెప్పదలుచుకున్నాను. కొత్త విషయం అంటే ఏం లేదండి, అందరి ఇళ్లలోనూ కూడా రుబ్బురోళ్ళు రోకళ్ళు ఉంటాయి. ఉంటాయనే కన్నా ఉండేవి, ఎందుకంటే అవి ఒకప్పుడు. ఇప్పుడు మిక్సీలు వచ్చేసాయి, గ్రైండర్లు వచ్చేసాయి, మిషన్లతో పనిచేస్తున్నాం, స్విచ్ చేస్తున్నాం, మిషన్లో పిండి రుబ్బేస్తున్నాం, లేకపోతే జ్యూసులు పిండేస్తున్నాం మిక్సీల్లోంచి. అలాంటి ఇప్పటి సమయంలో ఇగో ఈ ఇంట్లో చూశారు, కింద నేలకి సంబంధించి రుబ్బురోలు అతికారండి. చూడండి, అంటే బండ పెట్టుకునేనా లేకపోతే ఏదైనా కలవం పెట్టుకునేనా దీంట్లో పచ్చడి కానీ పిండ్లు కానీ ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు.
గొప్ప ఐడియా కదా. మరి ఇందులోంచి అయిపోయిన తర్వాత, ఆ పచ్చడి నలిగిపోయిన తర్వాత కొన్ని నీళ్లు పోసి క్లీన్ చేసేసుకుని ఆ నీళ్ళని బయటికి తోడతారు.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు వస్తే అంతవరకు ఆ నీళ్ళు వస్తాయి. ఇంకా కొన్ని మిగిలితే ఓ పొడిగుడ్డ తీసుకొచ్చి తుడిచేస్తే అది మొత్తం నీట్గా అయిపోతుంది.
తుడిచేస్తారు. క్లీన్.
చూసారా? మరి ఇదే ఇంట్లో ఇక్కడే పడుకుంటారు, ఇక్కడే ఉంటారు. కానీ ఒక ఐడియా మన జీవితాన్నే మార్చేస్తుందని రుబ్బురోలు కోసమని ఒక పక్కన స్థలాన్ని కేటాయించడం, అది ఎవరికైనా తగిలితే ప్రమాదానికి గురి కావటం, కాలో వీలో నలగటం ఇలాంటివి ఏం లేకుండా నేల మీదే దాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ వంటలకి, వాళ్ళ పచ్చళ్ళకి, వాళ్ళ పిండిలకి, దేనికి పొడాలకి దేనికి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నారు. అది బాగుంది కదా. ఈ ఐడియా మనం కొత్త కొత్తగా కట్టుకునేటువంటి ఇళ్లలో కూడా చేసుకోవచ్చేమో, చూడండి ట్రై చేసి. మరి వాళ్ళకి అభినందనలు చెప్దాం. ఇలాంటి తెలివితేటలతో ఇళ్ళని అపురూపంగా ఉంచుకుంటున్న వాళ్ళందరికీ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు. ఈ ఇల్లు కట్టి నలభై ఏళ్ళు అయిందిటండి. చూడండి వాసాలు, ఇదంతా కూడా కొంచెం ఓల్డ్ మోడల్లో అనిపిస్తున్నా పక్కన అన్నీ ఉన్నాయనుకోండి. గ్యాస్ స్టవ్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, వంటగదిలో సామాన్లన్నీ హ్యాపీగా సర్దుకున్నారు. దాంతోపాటుగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ నేల రోలు కూడా ఉంది. నలభై ఏళ్ళు అయింది ఇది ఏర్పాటు చేసుకుని. సో ఇప్పటికీ కూడా నిత్య నూతనంగా ఉంది. అంటే దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇదండి మరి. అసలు ఈ అంగో ఈ నేల గుంటలో ఉన్నటువంటి రుబ్బురోలు ఏదైతే ఉందో దాంట్లో పచ్చడి ఎలా చేస్తారో అన్నదానికి ఇంకో ఈ కర్రని ఉపయోగిస్తారటండి. ఉపయోగించి కాసా పెసా కాసా పెసా కాసా పెసా కాసా పెసా అని నలగొడతారనమాట. ఇది భలే ఉంది కదా.